Hello అండి, welcome back to our channel. ఇది ఒక general, collective and timeless reading. Reading మీరు ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ నా స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. అండ్ ఇదొక ఏంటంటే అసలు ఈ రిలేషన్లో నెక్స్ట్ లెవెల్, ఈ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. బట్ ఆ లెవెల్ ఎలా ఉంటుంది, ఆ నెక్స్ట్ లెవెల్ అనేది ఎలా ఉంటుంది, నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుంది మీ ఇద్దరి లైఫ్లో, అండ్ మీ పర్సన్ ఫీలింగ్స్ అండ్ మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఫుల్ మూన్ ఎనర్జీస్ మీ ఇద్దరి పైన ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తున్నాయనేది చూద్దాం. ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. మీ పర్సన్కి ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఈ ఫైనాన్షియల్ స్టెబిలిటీ కోసం చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఓకే, అండ్ తన లైఫ్లో ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది ఇంకా ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్. ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ తలుచుకొని ఇంకా బాధపడుతున్నారు మీ పర్సన్. ఓకే, అంటే మీరు ఒక బ్రోకెన్ హార్ట్ పర్సన్తో డీల్ చేస్తున్నారనమాట. ఓకే, సో ఈ బ్రోకెన్ హార్ట్ పర్సన్ని డీల్ చేసేటప్పుడు మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇక్కడ. ఒక చిన్న పిల్లల్ని ఎలా చూసుకుంటారో మీరు అలా చూసుకోవాలి ఈ పర్సన్ని. లేకపోతే reunion అనేది ఉందండి త్వరలో. సిక్స్ డేస్ సిక్స్ వీక్స్ లోపు మీకు reunion అనేది కనపడుతుంది. Past life connection and children కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఇక్కడ మీ రిలేషన్లో. ఓకే, పెట్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. మీ ఇంట్లో కానీ వాళ్ళ ఇంట్లో కానీ పెట్స్ ఉండొచ్చు. ఈ బ్రోకెన్ హార్ట్ పర్సన్ ఎలా ఉంటారు అని అంటే అసలు మీరేం చెప్పినా కూడా వాళ్ళకి తప్పుగానే అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే తను బ్రోకెన్ హార్ట్ కాబట్టి, అంటే తను రిలేషన్షిప్లో ఫెయిల్ అయి ఉన్నారు కాబట్టి మీరు తన్ని ప్యాంపరింగ్ చేయాలి. అంటే ఒక కేరింగ్గా చూసుకోవాలన్నమాట. నర్చరింగ్ కేరింగ్ పర్సన్ లాగా ఉండాలి మీరు మీ పర్సన్ దగ్గర. లేదు అంటే ఎలా ఫీల్ అవుతారు అని అంటే మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారేమో ఈ సెపరేషన్లో, మీరు కూడా ఇంకెవరితో అన్నా రిలేషన్లో ఉండి మీ మీ పర్సన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారేమో ఇప్పుడు అన్నట్టుగా ఫీల్ అవుతారు. ప్రతి విషయంలో మీ పర్సన్ని మీరే కాంప్రమైజ్ చేస్తూ, కాంప్రమైజ్ అవుతూ, కన్విన్స్ చేస్తూ మాట్లాడుతున్నట్టుగా మాట్లాడాలి. ఒక చిన్న పిల్లలతో ఎలా మాట్లాడతాం మనం అలా మాట్లాడాలన్నమాట. లేకపోతే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ థాట్స్ వచ్చేస్తూ ఉంటాయి మీ పర్సన్ మైండ్లో మీ రిలేషన్కి సంబంధించి. Yes, ten of cups energy. Me person wish fulfilment card ఇది. అంటే మీ పర్సన్ విషెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి త్వరలో. అండ్ జగ్లింగ్ ఎనర్జీస్లో ఉన్నారు మీ పర్సన్ ఇంకా. అంటే ఇంకా పాస్ట్ పర్సన్కి పాస్ట్ పర్సన్ వైపు ఫీలింగ్స్ ఉన్నాయి మీ పర్సన్కి. The hermit investigate చేస్తున్నారు. మేబీ మీకోసం అయి ఉండొచ్చు, లేదా మీ వాళ్ళ పాస్ట్ పర్సన్ పాస్ట్ రిలేషన్స్ కోసం అయి ఉండొచ్చు. మీ పర్సన్ చాలా లోన్లీగా ఉంటున్నారు, ఎవరితో ఎక్కువ మాట్లాడట్లేదు, లోన్లీగా ఉంటూ హార్డ్ వర్క్ చేస్తూ తన ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకుంటూ ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. బట్ అయినా కూడా తన మైండ్లో లైఫ్ పార్ట్నర్ అంటే మీలా ఉండాలి అనే ఒక పాయింట్ మాత్రం ఉంది. ఈ పాస్ట్ రిలేషన్స్ని కంటిన్యూ చేయకూడదు అన్న ఫీలింగ్ కూడా ఉంది. బట్ ఎందుకు ఎందుకు ఇంకా పాస్ట్ రిలేషన్కి స్టిక్ అయి ఉన్నారు అని అంటే, ఈ పాస్ట్ రిలేషన్ అంటే మీ ఇద్దరి మధ్య ఉన్న థర్డ్ పార్టీ వాళ్ళ పేరెంట్స్కి నచ్చిన రిలేషన్ అయి ఉండొచ్చు, ఓకే, లేదా మీ పర్సన్కి ఒక లాంగ్ టర్మ్ రిలేషన్ అయి ఉండొచ్చు. సో అందుకే ఇంకా ఆ రిలేషన్కి స్టిక్ అయి ఉన్నారు. చూద్దాం రీసెంట్ నియర్ ఫ్యూచర్లో అసలు మీ పర్సన్ ఏం చేయబోతున్నారు. Heart break situation recent past and near ఫ్యూచర్లో కూడా ఇదే కనబడుతుంది మీ పర్సన్ లైఫ్లో. అండ్ ప్రజెంట్ మీ పర్సన్ లైఫ్ చాలా రఫ్ ఫేస్ నడుస్తుంది. ప్రాబ్లమ్స్ చుట్టూ ప్రాబ్లమ్సే ఉన్నాయి మీ పర్సన్కి. And nine of wands, yes, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు మీ పర్సన్. మిమ్మల్ని మిస్ అవుతుండొచ్చు లేదా అదర్ పర్సన్ని. ఎస్, మిమ్మల్ని ఒక ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తున్నారు మీ పర్సన్. చాలా హై వైబ్రేషన్స్. మీరు ఒక మదర్లీ లవ్ ఇస్తున్నారు మీ పర్సన్కి. అండ్ నర్చరింగ్ కేరింగ్ పర్సన్ మీరు, financially abundant and independent person. And me thoughts అన్నీ కూడా మీ పర్సన్ని చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి. ఓకే, అండ్ అందుకే అసలు మీ పర్సన్ లైఫ్లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. బట్ ఆప్షన్స్ అన్నిటితో కంపేర్ చేసి చూస్తే మీరు డిఫరెంట్ ఉంటారు. మీరు ఒకవైపు, మిగతా వాళ్ళందరూ ఒకవైపు అన్నట్టు ఉంటారు. మీ పర్సన్ అలా చూస్తారు మిమ్మల్ని, అంత రెస్పెక్ట్ ఇస్తారా ఇస్తున్నారు మీకు, అండ్ ఇస్తారు కూడా ఫ్యూచర్లో. ఓకే, ఒక లైఫ్ పార్ట్నర్ అంటే మీలా ఉండాలి, మీలా ఉంటే అసలు ఈ సిచ్యువేషన్ అనేది రాదు అనేది తెలుసుకున్నారు మీ పర్సన్.
ఎస్, మీది ఒక డివైన్ కనెక్షన్. ఈ ఏంజల్స్ అండ్ యూనివర్స్ మీకు సపోర్టింగ్గా ఉన్నాయి. అండ్ కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. తన పాస్ట్ రిలేషన్స్ అన్నిటినీ వదిలేయాలని డిసైడ్ అయ్యారు చాలా చాలా స్ట్రిక్ట్గా. అదే రిలేషన్ వాళ్ళని హోల్డ్ బ్యాక్ చేస్తుందన్న విషయం తెలిసింది మీ పర్సన్కి. లైఫ్లో స్టక్ అయిపోవడానికి రీజన్ ఎవరు అని అంటే తన పాస్ట్ రిలేషన్స్. ఓకే, తెలుసుకున్నారు మీ పర్సన్. సో ఇప్పుడు ఒక మెంటల్ క్లారిటీ అనేది రాబోతుంది మీ పర్సన్కి. అంటే మీ పర్సన్కి ఏ విషయం చెప్పకుండా స్టక్ అయి ఉన్నారు అంటే వాళ్ళు ఏది చెప్పలేదు. కొంతమంది విషయంలో ఇది అరేంజ్డ్ మ్యారేజ్ అయి ఉండొచ్చు, కొంతమంది విషయంలో లవ్ మ్యారేజ్ అయి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఇప్పుడు వాళ్ళ కోసం, వాళ్ళ డెసిషన్ కోసం ఇంకా మీ పర్సన్ వెయిట్ చేయరు. మీ పర్సనే నో చెప్తారు ఇంకా వాళ్ళకి. ఆ మ్యాచ్ని రిజెక్ట్ చేస్తారు. ఇన్ కేస్ అది రిలేషన్ అయితే ఓల్డ్ రిలేషన్, ఆ రిలేషన్ని కట్ చేసుకుంటారు, రిజెక్ట్ చేసేస్తారు ఇంకా ఆ పర్సన్ని అండ్ ఆ రిలేషన్ని కూడా వద్దు అనుకుంటున్నారు. ఓకే, నియర్ ఫ్యూచర్లో అది జరగబోతుంది. అండ్ యూనివర్స్ మీ పర్సన్కి ఇచ్చే సలహా ఏంటి? చాలా కరేజ్ అనేది డెవలప్ చేసుకోమని చెప్తుంది మీ పర్సన్కి యూనివర్స్. కరేజ్ అనేది లేదు, ధైర్యం అనేది కొంచెం తక్కువ ఉంది మీ పర్సన్కి. బట్ ప్యాషనేట్ ఎనర్జీస్ ఉన్నాయి మీరంటే. ఓకే, సో అసలు మీ పర్సన్ మీ దగ్గరికి ఏం ఎక్స్పెక్ట్ చేసి వస్తున్నారు? మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి డిసైడ్ అయ్యారు, బట్ ఏం ఎక్స్పెక్ట్ చేసి వస్తున్నారు? ఓకే, ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్, హీలింగ్ ఎనర్జీస్లో ఉన్నారు. బట్ ఏం ఎక్స్పెక్ట్ చేసి వస్తున్నారు మీ దగ్గరికి? ఓకే, ఒక ఎంపరర్ ఎనర్జీలో వస్తున్నారు మీ పర్సన్. అంటే ఒక మెచ్యూర్డ్ పర్సన్, ఒక మెచ్యూర్డ్ పర్సన్ లాగా రావాలి అండ్ మీ వైబ్రేషన్స్ని మీట్ అవ్వాలి అని అంటే చాలా హార్డ్ వర్క్ చేయాలి, సేమ్ మీలాగా. సో అంత హార్డ్ వర్క్ చేసి ఒక ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ పర్సన్ లాగా అయిపోయిన తర్వాతనే మీ దగ్గరికి రావాలి అని కూడా డిసైడ్ అయ్యారు. సో సో అందుకే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, తన ఫైనాన్షియల్ కండిషన్ ఇంప్రూవ్ చేసుకున్నారు. ఓకే, మిమ్మల్ని ఒక ఎంప్రెస్లా చూస్తున్నారు, తనని ఒక పేజ్ లాగా ఫీల్ అవుతున్నారు. ఇది చాలా అంటే మీ పర్సన్ చాలా డిఫరెన్సెస్ క్రియేట్ చేసుకుంటున్నారు తనకి తాను. బట్ మీకు అలాంటి డిఫరెన్సెస్ ఏమీ లేవు, మీరేమీ అవి కన్సిడర్ చేయరు. క్యాస్ట్, రిలీజియన్, ఈ స్టేటస్, ఈ క్వాలిఫికేషన్స్, జాబ్, బిజినెస్ ఇవన్నీ మీ పర్సన్తో పోల్చి చూస్తే మీరు కొంచెం హై వైబ్రేషన్లో ఉన్నారు, బట్ మీ పర్సన్లో వైబ్రేషన్లో ఉన్నారు. సో అందుకని ఈ రిలేషన్ వర్కౌట్ అవ్వదేమో, మీరు రిజెక్ట్ చేసేస్తారేమో ఇన్ కేస్ మీ పర్సన్ వచ్చి ప్రపోజ్ చేస్తే అన్న భయంతో ఉన్నారు. బట్ అందుకే హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. ఓకే, సో ఇది ఒక divine masculine and divine feminine connection. Okay, past life connection. So ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో divine masculine and divine feminine energies connect అవుతాయి. విదిన్ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో చాలామందికి reunion అనేది జరుగుతుంది. ఓకే, సో ఇప్పుడు అసలు మీ పర్సన్ మిమ్మల్ని ఒక లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారా లేదా అని అనేది ఒక క్లారిటీ తెద్దాం. అసలు మీ పర్సన్ మిమ్మల్ని ఒక లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారా, just casual relation? Okay, four of cups. మిమ్మల్ని తన లైఫ్లో ఒక గాడ్స్ గిఫ్ట్ అన్నట్టుగా చూసుకుంటున్నారు. తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా మీరు తనకు ఒక గిఫ్ట్ లాగా ఫీల్ అవుతున్నారు. యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అన్నమాట మీరు తన లైఫ్లో. సో మీరు తన లైఫ్లో ఉండడం తనకి ఒక తను చేసుకున్న అదృష్టం అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. సో సో ఇక్కడ ఇంటెన్షన్స్ కరెక్ట్గానే ఉన్నాయి, జెన్యున్గానే ఉన్నాయి మీ పర్సన్తో. ఓకే, బట్ మీ పర్సన్ లైఫ్లో రీసెంట్ పాస్ట్లో అసలు ఏం జరిగిందో చూద్దాం. రీసెంట్ పాస్ట్లో మీ పర్సన్ లైఫ్లో ఏం జరిగిందో చూద్దాం. ఓకే, డీప్ లవ్ ఉండేది మీ పర్సన్ రీసెంట్ పాస్ట్లో. ఆ పర్సన్తో చాలా డీప్ లవ్లో ఉన్నారు మీ person. And long term commitment వరకు వచ్చింది. But Ace of Pentacles, okay, new beginning, breakup, behind the deck Queen of Wands. Okay, ఈ క్వీన్ ఆఫ్ వాండ్స్ క్రియేట్ చేసిన డిజాస్టర్ అనమాట. ఓకే, సో ఈ క్వీన్ ఆఫ్ వాండ్స్తో డీప్ లవ్లో ఉన్నట్టు తెలుస్తుంది ఇక్కడ మీ పర్సన్. ఇది డీప్ కనెక్షన్ అంటే కొన్ని ఇయర్స్ కొద్దీ ఉన్నట్టుగా తెలుస్తుంది connection. And long term commitment అంటే అది మ్యారేజ్ వరకు వచ్చింది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ వరకు వచ్చింది అని అంటే ఎంగేజ్మెంట్ అయి ఉండొచ్చు మేబీ. అండ్ తన లైఫ్ పార్ట్నర్ ఆ పర్సనే అనుకుని ఫీల్ అయ్యారు మీ పర్సన్. తనతో ఒక బ్రైట్ ఫ్యూచర్ అనేది చూడాలి అని అనుకున్నారు. But at the same time ఈ Queen of Wands financial opportunity ఏదో వచ్చింది ఈ క్వీన్ ఆఫ్ వాండ్స్కి. అంటే మీ పర్సన్కి పాస్ట్ పర్సన్ ఎవరో ఉన్నారు, ఆ పర్సన్ ఈ క్వీన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, సో ఈ ఫైనాన్షియల్ ఆపర్చునిటీ రావడంతో మీ ప మీ పర్సన్కి ఉన్న అదర్ రిలేషన్ డిస్టర్బ్ అయ్యి అటువైపు అట్రాక్ట్ అయ్యి మీ పర్సన్తో బ్రేకప్ చెప్పి అటు వెళ్ళిపోవడం అనేది జరిగింది. ఓకే, సో ఇప్పుడు మీ పర్సన్ ఇట్లా క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. My way or highway, వస్తే రమ్మను లేకపోతే పొమ్మను అన్నట్టు ఉన్నారు. ఓకే, సో అందుకే ఇప్పుడు ఈ బ్రేకప్ చెప్పి కూడా నాకు తెలిసి సిక్స్ టు ఎయిట్ మంత్స్ వరకు అయిపోయి ఉండొచ్చు, లేదా వన్ ఇయర్ కూడా అయి ఉండొచ్చు కొంతమంది విషయంలో. సో అందుకే ఇంక ఇప్పుడు హోల్డ్ బ్యాక్ చేయడం మీ పర్సన్కి ఇష్టం లేదు. అందుకే మీ ఎనర్జీస్తో మ్యాచ్ చేసుకుంటున్నారు అండ్ మిమ్మల్ని ఒక లైఫ్ పార్ట్నర్గా చూస్తున్నారు. మీరు ఒక డిఫరెంట్ పర్సన్, ఒక డివైన్ పర్సన్లా కనిపిస్తున్నారు మీ పర్సన్కి, ఒక డివైన్ కనెక్షన్లా కనిపిస్తుంది, పూర్వజన్మ సంబంధంలాగా కనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్కి మీ రిలేషన్. సో అందుకే మీతో మీరు ఒక కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్లా కనిపిస్తున్నారు. అందుకే మిమ్మల్ని మీకు ప్రపోజ్ చేయడానికి రాబోతున్నారు మీ పర్సన్. ఆ కనెక్షన్స్, ఓల్డ్ కనెక్షన్స్ అన్నీ కూడా కట్ చేసుకుని మీ దగ్గరికి రాబోతున్నారు. Yes, left out in cold అనమాట. మీ పర్సన్ని అలా సడన్గా వదిలేసి వెళ్ళిపోయారు మీ ప మీ పర్సన్కి ఉన్న పాస్ట్ రిలేషన్లో ఉన్న పర్సన్. ఓకే, సో నియర్ ఫ్యూచర్లో అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుంది? మీరు బాగా ఫ్యూచర్ ప్లాన్స్ అయితే వేసుకుంటున్నారు మీ పర్సన్తో. అండ్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో ఒక పర్సన్ ఎవరో రాబోతున్నారు. ఈ పర్సన్ ఆల్రెడీ మీకు మీకు ఎప్పుడు తెలియని పర్సన్, ఒక పర్సన్ రీ నెక్స్ట్ నియర్ ఫ్యూచర్లో ఈ పర్సన్ మీకు మీట్ అవుతారు. బట్ అందరూ ఈ రిలేషన్ని యాక్సెప్ట్ చేయరు. ఇది ఒక ఫ్రెండ్ జోన్లో కూడా ఉండదు ఈ రిలేషన్. మీరు మనీ సేవ్ చేస్తున్నారు and sticking to past relation అనమాట. ఓకే, అంటే మీరు మీ పర్సన్కే వాల్యూ ఇస్తున్నారు ఎక్కువ అండ్ మీ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారు అండ్ న్యూ బిగినింగ్ మీ పర్సన్తో చేయాలి అని చూస్తున్నారు with full energy. Again queen of swords. But మీరు మీకు కూడా ఎంతైనా <laughs> కోపం అనేది ఉంది. ఇన్ని మంత్స్ మిమ్మల్ని సెపరేషన్లో పెట్టినందుకు మీకు కూడా కొంచెం ఇరిటేటింగ్గానే ఉంది ఇన్ని మంత్స్ మీ లైఫ్ స్టక్ అయిపోయినందుకు. సో మీరు కూడా my way or highway అన్నట్టు ఉన్నారు. అక్కడ మీ పర్సన్ కూడా my way or highway అన్నట్టు ఉన్నారు. Queen of swords and king of swords in same reading. ఇది కూడా ఒక ఆస్పీషియస్ సైన్ అనమాట, మీ రిలేషన్ వర్కౌట్ అవుతుంది అనడానికి. ఇక్కడ king of swords and queen of swords and emperor and empress cards కూడా వచ్చాయి మనకి. ఓకే, రిలేషన్షిప్లో సక్సెస్ అనేది తప్పకుండా రాబోతుంది, అదైతే no doubt. And devil energies, మీరు మీ పర్సన్కి ఎడిక్ట్ అయి ఉన్నారు బాగా. Okay, and knight of swords, డిసగ్రీమెంట్స్ ఉన్నాయి మీకు. ఏ విషయంలో డిసగ్రీమెంట్స్ ఉన్నాయి? మేబీ మీకు థర్డ్ పార్టీ ఇష్యూస్ అన్నీ మీకు తెలిసినట్టుగా అర్థమవుతుంది ఇక్కడ. మీరు మీ పర్సన్కి ఉన్న రిలేషన్స్ అన్నీ కూడా మీకు తెలుసు. సో అందుకే మీ పర్సన్ని మీ పర్సన్ని గైడ్ చేస్తున్నారు మీరు. ఆ విషయంలో డిసగ్రీమెంట్స్ వస్తున్నాయి మీకు. And financially giving giving and receiving money కూడా కనిపిస్తుంది ఇక్కడ మీ ఇద్దరి మధ్య. అండ్ బ్రైట్ ఫ్యూచర్ కూడా కనిపిస్తుంది. నియర్ ఫ్యూచర్లో మీరు reunion అవుతారు. Yes, reunion card, ten of cups, wish fulfilment card, family, kids ఇవన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మేము పర్సన్ దగ్గర నుండి మీరు. సో ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. ఆ డ్రీమ్స్ అన్నీ ఊరికే పోవు. But yes, two of cups energy, past life connection, again divine masculine and divine feminine energy మీ ఇద్దరిది, సోల్మేట్ కనెక్షన్ మీది. ఓకే, మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి, బట్ అవన్నీ కూడా మీరు ఇద్దరూ కన్సిడర్ చేయట్లేదు. Knight of Pentacles, financial opportunity ఏదో రాబోతుంది మీకు సడన్గా. And two of coins, juggling, మీరు కూడా ఏదో టూ థింగ్స్ మధ్య జగిల్ అవుతున్నారు. ఈ టూ థింగ్స్ ఏమై ఉండొచ్చు అని అంటే కొంతమంది విషయంలో ఇది మ్యారీడ్ పీపుల్, సో వాళ్ళకి టూ రిలేషన్స్ మధ్య జగిల్ అవుతున్నారు. And reunion, the lovers card, ఇది మీకు ఏంజల్స్ అండ్ యూనివర్స్ ప్రొటెక్షన్ అయితే ఉంది ఇక్కడ. ఓకే, సో మీ ఇద్దరిని reunion చేయడానికి వాళ్ళు రీజన్స్ క్రియేట్ చేస్తారనమాట. ఆ సిచ్యుయేషన్ వాళ్ళే తీసుకొస్తారు, angels and universe. Okay, so త్వరలోనే మీకు reunion అనేది వస్తుంది, అవుతుంది. కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు మీరు. ఒక నర్చరింగ్, కేరింగ్ పర్సన్, ఎమోషనల్లీ కూడా స్టేబుల్ ఉంటారు మీరు. సో అలాంటి పర్సన్ మీరు. And again five of swords, five of swords ఇక్కడ మనకి మీ పర్సన్ లైఫ్లో ఉన్న టాక్సిక్ రిలేషన్స్ మీ పర్సన్ని హోల్డ్ బ్యాక్ చేస్తున్నాయి. అండ్ ఆ ఇష్యూస్ అన్నీ కూడా మీ మధ్య డిసగ్రిమెంట్స్గా తయారయ్యాయి. ఓకే, అండ్ మీరు కూడా హర్మిట్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారు సడన్గా, ఇవన్నీ గుర్తు చేసుకుని ఇంకెప్పుడు మాకు సక్సెస్ చూస్తాం మేము మా రిలేషన్లో అని. హర్మిట్ అంటే మీరు లోన్లీగా ఫీల్ అవుతున్నారు అండ్ ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు మీ పర్సన్ కోసం. అండ్ కింగ్ ఆఫ్ వాండ్స్, ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో ఉన్నారు మీరు. ఇదొక మేష, సింహ, ధనుసు రాశుల వాళ్ళకి సంబంధించింది. స్టబోన్ ఎనర్జీ, కెరీర్ ఫోకస్డ్ ఉన్నారు. ఓకే, Six of Cups, again past life connection. ఈ సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ మీకేం చెప్తుంది అంటే సిక్స్ డేస్ ఆర్ సిక్స్ వీక్స్లోనే మీకు reunion అయ్యే అవకాశం కనిపిస్తుంది. చిల్డ్రన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు చాలామంది విషయంలో. ఫోర్ ఆఫ్ కప్స్, మీరు కూడా మీ పర్సన్ని మీ లైఫ్లో ఒక గిఫ్ట్ లాగా చూస్తున్నారు. యూనివర్స్ అండ్ ఏంజల్స్ మీకు ఇచ్చిన గిఫ్ట్ మీ పర్సన్ అన్నట్టు ఫీల్ అవుతున్నారు మీరు. మీరు చాలా సైలెంట్గా ఉంటూనే మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకుంటారా అని చూస్తున్నారు. ఈవెన్ దో మీ పర్సన్ మీతో Contact ఉన్నా లేకపోయినా కూడా మీరు చాలా సైలెంట్గా ఉంటూ మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే మీకు ఎప్పుడు మీ ప్రపోజల్ని మీ మీ పర్సన్ ఎప్పుడు యాక్సెప్ట్ చేస్తారా అని చూస్తున్నారు. బట్ మీ మీ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయడం కాదు, మీ పర్సనే మీకు ప్రపోజ్ చేస్తారు వచ్చి. ఓకే, మీతోనే ఫ్యూచర్ చూస్తున్నారు మీ పర్సన్, అండ్ మీరు మీ పర్సన్తో ఫ్యూచర్ చూస్తున్నారు. Okay, this is re reunion card. Two of Wands, Five of Cups. మీరు కూడా మీ ఆప్షన్స్, మీ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉండేవి, ఆప్షన్స్ అన్నీ వదిలేసుకుని మీ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నందుకు అండ్ మీ లైఫ్ వేస్ట్ అవుతున్నందుకు మీరు ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ఓకే, సో ఇక్కడ యూనివర్స్ మీకేం అడ్వైజ్ ఇస్తుందో చూద్దాం. యూనివర్స్ మీకేం అడ్వైజ్ ఇస్తుంది? మీకేం అడ్వైజ్ ఇస్తుంది అని అంటే మీరు ఇంకా ఎఫర్ట్స్ పెట్టాలి మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అని చెప్తుంది ఇక్కడ యూనివర్స్. ఓకే, నెక్స్ట్ ఏం చెప్తుంది? Hanged Man. Okay, stuck and stagnant ఎనర్జీలో ఉన్నారు మీ పో మీరు హోల్డ్ బ్యాక్ చేయొద్దు అని చెప్తుంది. ఎస్, మీ పర్సన్కి మీరు కూడా ప్రపోజ్ చేస్తారు త్వరలో, లేదా మీరు మీరు కూడా ఏదో విషయంలో మీ పర్సన్తో ఒకవేళ గొడవ పడినట్టయితే అపాలజీ చెప్పి మీరు మళ్ళీ మీ పర్సన్ని కలుస్తారు త్వరలో, within six days six weeks లోపు. మీది కూడా ఒక డీప్ లవ్ కనెక్షన్ మీ ఇద్దరిది. సో మీ పర్సన్ మీకు ఒక మీ లైఫ్లో ఉన్న ఒక గిఫ్ట్ లాగా ఫీల్ అవుతున్నారు. మీరు కూడా మీ పర్సన్ని కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు, సోల్మేట్, లైఫ్ పార్ట్నర్లా చూస్తున్నారు. Okay, so yes, death card, death, rebirth, ఒక న్యూ లైఫ్ అయితే స్టార్ట్ చేస్తారు మీరు మీ పర్సన్తో త్వరలో. మీరు అండ్ మీ పర్సన్ కూడా మీ మా మీ దగ్గర ఉన్న ఫీలింగ్స్ అన్నిటినీ కూడా చాలా ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేసుకుంటారు అండ్ మీ ఫ్యూచర్ ప్లాన్స్ మాట్లాడుకుంటారు. ఓకే, సో రీబర్త్ లాంటి జరుగుతుంది. అంటే ఏంటంటే ఒక న్యూ లైఫ్ అయితే చూస్తారు మీరు ఇద్దరు కలిసి. ఓకే, సో ఇప్పుడు ఛానల్ మెసేజెస్ చూద్దాం.
ఫస్ట్ మీరు మీ పర్సన్కి ఇచ్చే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. ఏదో ఒకటి కార్డ్ ఎగిరిపడింది. ఓకే, డిటాచ్మెంట్. డిటాచ్మెంట్ లాగా ఫీల్ అవుతున్నారు మీరు. అంటే మీరు కూడా మీ పాస్ట్ని, మీ మధ్య జరిగిన గొడవలు వీటన్నిటిని కూడా త్వరలో మర్చిపోవాలి, పూర్తిగా మర్చిపోవాలి అని చాలా ట్రై చేస్తున్నారు. ఓకే, నెక్స్ట్, మీ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయట్లేదు, చాలా బిజీగా ఉంటున్నారు, మీకు టైం స్పేర్ చేయట్లేదని మీరు ఫీల్ అవుతున్నారు. బట్ మీ పర్సన్ చాలా హానెస్ట్గా హార్డ్ వర్క్ చేస్తున్నారు, తనకి వేరే బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి లేవు. సో మీరు ఇలా ఫీల్ అవ్వడం కరెక్ట్ కాదు. రిఫ్లెక్షన్, అసలు మీ ఇద్దరి మధ్య వచ్చిన సెపరేషన్ వల్లనే మీరు ఒకరి ఒకరి వాల్యూ ఇంకొకరు తెలుసుకున్నారు. ఓకే, మీ మీ రిలేషన్కి ఒక క్లారిటీ అనేది వచ్చింది మీకు. ఎప్పుడు అనంటే మీ మధ్య సెపరేషన్ వచ్చినప్పుడు. ఎవరు ఎవరిని గోష్ చేసినా కానీ అది అది కూడా మీకు మంచి కోసమే జరిగిందనమాట. మీ రిలేషన్కి ఒక మంచి క్లారిటీ ఇవ్వడం కోసమే ఆ సెపరేషన్ అనేది యూనివర్స్ క్రియేట్ చేసింది. నేను నా ఓల్డ్ రీడింగ్స్లో కూడా ఇదే పాయింట్ చెప్తూ ఉంటాను. ఓకే, మీ పర్సన్ ఇచ్చే ఛానల్ మెసేజెస్, గాసిపింగ్. ఓకే, మీ మధ్య ఉన్న డిఫరెన్సెస్ వల్ల సొసైటీ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకుంటారు అసలు మీ రిలేషన్ కోసం అని ఆలోచిస్తున్నారు. అండ్ ఈ రిలేషన్షిప్ కోసం ఆలోచించి ఆలోచించి చాలా స్ట్రెస్ అయితే ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. బట్ ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అయితే ఇస్తారు మీ పర్సన్. ఓకే, మీ ఫ్యూచర్లో I want you to be a part of my future అంటున్నారు. తన ఫ్యూచర్లో మీరు ఒక పార్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. అంటే ఏంటంటే ఇది జస్ట్ తన లైఫ్ పార్ట్నర్ మీలే మీరే అవ్వాలి అని మీ పర్సన్ విష్ అనమాట. తన విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవబోతున్నాయి త్వరలో. సో ఈ విష్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ అవుతుంది. సో మీరు వరీ అవ్వాల్సిన విషయం అయితే ఏదీ లేదు ఇక్కడ. అసలు ఈరోజు రీడింగ్ చాలా క్లారిటీ వచ్చింది. Unfinished business behind the deck. మీ ఇద్దరి మధ్య ఇంకా చాలా విషయాలు అయితే ఉన్నాయి డిస్కస్ చేసుకుని సాల్వ్ చేసుకోవాల్సిన విషయాలు. ఓకే, reunion రోజు ఇవన్నీ కూడా జరుగుతాయి. అండ్ ఇక్కడ మనకి lucky number three. And comment సెక్షన్లో మీరు ట్రిపుల్ సిక్స్ అని టైప్ చేయండి. అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వీడియోలో మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి తప్పకుండా, అండ్ షేర్ చేయండి, కామెంట్స్ పాజిటివ్గా పెట్టండి. ఓకే, అండ్ ఏదో చెప్దాం అనుకున్నాను మీకు. Personal readings బుక్ చేసుకున్న బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, దానికి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోండి. రీడింగ్స్ బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే నాకు కాల్ చేయండి. ఓకే, నాకు కాల్స్ చేసి మీ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పిన తర్వాత పేమెంట్ టైంకి వచ్చేసరికి నేను పేమెంట్ చేస్తాను అని చెప్పి నా టైం అంతా వేస్ట్ చేయించి, ఓకే, అలాంటి ట్రిక్స్ టెక్నిక్స్ నా దగ్గర ఉపయోగించకండి. ఓకే, మీ టైము నా టైం కూడా చాలా వాల్యుబుల్. ఓకే, సో జాగ్రత్తగా ఫాలో అవ్వండి ఆ రూల్స్ అన్నీ. Okay, so six of wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing love and light.